ఇద్దరు రాష్ట్రాల రెండు రాష్ట్రాల సీఎంలకు సంబంధించిన మీటింగ్ అయితే నడుస్తుంది. దానికి సంబంధించిన ఒక Breaking News వస్తుంది. చంద్రబాబుకు కాళోజీ రాసిన నా గొడవ పుస్తకాన్ని బహుకరించారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజాంల కాలం నుంచి పంతొమ్మిది వందల ఎనభైల వరకు పాలనపై, అలాగే నిజాంలు బ్రిటిషర్ల పాలన మధ్య ఉన్న తేడాలపై, ఏళ్ల తరబడి సాగిన తెలంగాణ ప్రజా ఉద్యమాలపై నా గొడవ పుస్తకంలో అనేక అంశాలు ప్రస్తావించారు కాళోజీ. కాళోజీ రాసిన ఆ నా గొడవ అనే పుస్తకాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అందిస్తున్న ఫోటోగ్రాఫ్ మనం చూడొచ్చు. ఇప్పుడు ఈ వార్త ఇప్పుడు చర్చనీయాంశమైంది. తెలంగాణ ముఖ్యమంత్రి, ఏపీ ముఖ్యమంత్రి ఇద్దరు కలిస్తే ఎలా ఉంటుంది? రెండు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు కొలువుదీరిన తర్వాత జరుగుతున్న మొదటి భేటీ, ఇద్దరు సీఎంలు కలుస్తున్న ఫస్ట్ మీట్ కాబట్టి ఈ మీటింగ్ పైన సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. వీళ్ళిద్దరి మధ్య ఎలా ఉంటుంది? ఒకప్పుడు వీళ్ళిద్దరూ సహచరులు, ఒకే పార్టీలో కలిసి పనిచేశారు. బట్ ఇప్పుడు ఇద్దరు వేరు వేరు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా ఉన్నారు. కాబట్టి ఇద్దరు కలిసినప్పుడు ఎలా ఉంటుంది, ఆ మర్యాద అదంతా, రిసీవింగ్ అంతా ఎలా ఉంటుంది, దాని గురించి అంతా ఉత్కంఠగా ఎదురు చూశారు. అయితే ఇక్కడ ఒక అంశం మాత్రం హైలైట్ గా నిలుస్తోంది. కాళోజీ రాసిన నా గొడవ అనే పుస్తకాన్ని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు బహుకరించారు. ఈ బహుకరించడంలో అదే పుస్తకాన్ని ఇవ్వడంలో కూడా చాలా మీనింగ్స్ మనం చూడొచ్చు. చంద్రబాబు కాళోజీ పుస్తక చంద్రబాబుకు కాళోజీ రాసిన నా గొడవ పుస్తకాన్ని సీఎం రేవంత్ రెడ్డి బహుకరిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. నిజాంల కాలం నుంచి పంతొమ్మిది వందల ఎనభైల వరకు ఉన్న పాలనపై, అలాగే నిజాంలు బ్రిటిషర్ల పాలన మధ్య ఉన్న తేడాలపై, ఇక ఏళ్ల తరబడి సాగిన తెలంగాణ ప్రజా ఉద్యమాలపై నా గొడవ పుస్తకంలో చాలా సుదీర్ఘంగా ప్రస్తావించారు కాళోజీ. ఆ పుస్తకాన్ని ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి బహుకరించారు.